హాయ్ అండి, గుంటూరు మార్కెట్ కాడ చూసారా ఎలా ఉందో ట్రాఫిక్. అరగంట అవుతుందండి సిటీ బస్ ఎక్కి. అక్కడి నుంచి బస్ స్టాండ్ కాడ నుంచి కదలడానికే చాలా టైం పట్టేస్తుంది.
తెల్లవారితే వరలక్ష్మి వ్రతం, మరి ఆ మాత్రం బిజీ ఉంటుంది కదండి సిటీ అంటే. ఇది ఓన్లీ మార్కెట్ బయటేనండి, లోపల మా ఇంకా చాలామంది జనమే ఉంటారు. లోపలికి వెళ్తే మాత్రానికి ఎంత టైం పడుతుందో వస్తానికి కూడా తెలీదు, అలా ఉందన్నమాట. మేము గుడికెళ్ళి వచ్చేటప్పుడైతే వీడియో అయితే తీశాను అప్లోడ్ చేయటానికి. మనకు అసలే బిజీ బిజీగా ఉంటాం కదా వర్క్లో, అందుకనే వీడియో పెట్టడానికైతే లేట్ అయ్యింది. మీకు ఎలా అనిపిస్తుంది ఈ సిటీ కల్చర్? మీకు ఎలా అనిపిస్తుందో నాకు చిన్న కామెంట్ చేయండి.